తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్, bjp అగ్రనేతలతో కలిసి విడుదల చేసిన మేనిఫెస్టోకి విశేష స్పందన లభిస్తోందని తణుకు మాజీ ఎమ్మెల్యే, tdp కూటమి ఉమ్మడి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. దీనిని అన్ని వర్గాల ప్రజలు స్వాగతిస్తున్నారని ఆయన వెల్లడించారు.
తణుకు పట్టణం పన్నెండవ వార్డులో తెలుగుదేశం janasena bjp కూటమి తరపున ఆయన ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కూటమికి మద్దతు ఇవ్వాలని కోరారు. ఆయన చేస్తున్న ప్రచారానికి తణుకు పట్టణంలో చక్కని స్పందన లభిస్తోంది. తణుకు చరిత్రలో ఎన్నడూ లేనంత అభివృద్ధి ఆరిమిల్లి రాధాకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే జరిగిందని, ఆ తర్వాత ప్రగతి అన్నది ఎక్కడికక్కడ స్తంభించిపోయిందని ప్రజలే స్పష్టంగా చెబుతున్నారు. మాస్టర్ ప్లాన్ రూపొందించి రోడ్లను, డ్రైనేజీ వ్యవస్థని ఆధునీకరించి ప్రజలకు ఎంతో మేలు చేశారని గుర్తు చేస్తున్నారు. గత ఐదేళ్లలో అభివృద్ధి అడ్రస్ లేదని, అవినీతి అరాచకం మాత్రమే కనిపిస్తున్నాయని వాపోతున్నారు. ఈ సందర్భంగా ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో డొల్లతనం కనిపిస్తుంది. గతంలో ఆయన ఏదైతే నవరత్నాలని నవమోసాలు చేశాడో దాన్నే మళ్ళీ అటు ఇటు మార్చి మరొక నవరసాలుగా నవరంగాల మోసానికి తెరదీసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు తెలుగుదేశం janasena bjp కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో అందరికీ స్పష్టంగా ఏ వర్గాలకి ఏ విధంగా ప్రయోజనం చేకూరుతుందని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్దారులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వారందరికీ ఏప్రిల్ నుంచే పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు అమలు చేయటం, జూలైలో ఏడు వేల రూపాయలు రావటం, అలాగే బీసీలకు ముఖ్యంగా బీసీ రక్షణ చట్టంతో పాటుగా యాభై సంవత్సరాలకే పెన్షన్ అందించడం, అలాగే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు ఉన్నటువంటి ముప్పై నాలుగు పర్సెంట్ ముప్పై నాలుగు రిజర్వేషన్లు ఈరోజు ఇరవై నాలుగు తగ్గించినటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని మరలా ముప్పై నాలుగు పర్సెంట్కి పెంచుతామని చెప్పి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ మేనిఫెస్టో అందరికీ కూడా ఆకర్షించి రాబోయే రోజుల్లో కూటమికి మద్దతు తెలియజేయడానికి ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు రావటం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఈరోజు చేస్తున్నటువంటి ప్రచార కార్యక్రమానికి ముఖ్యంగా మహిళల నుంచి పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం janasena bjp కూటమి అధికారంలోకి రావాలని ముఖ్యంగా మహిళలందరూ కూడా ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితి. స్పందన కూడా రోజు రోజుకి పెరుగుతూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం అదేవిధంగా janasena bjp కూటమి అభ్యర్థులుగా అసెంబ్లీ, పార్లమెంటు రెండు కూడా వారందరూ కూడా మద్దతు తెలియజేయడం చాలా ఆనందంగా ఉందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.